ఎలక్ట్రికల్ పంపుని స్టార్ట్ చేయడానికి ఎలక్ట్రిసిటీ అవసరం అవుతుందో, అదే విధంగా మన హార్ట్ పంప్ అవడానికి భూమి మ్యాగ్నెటిజం అవసరం. అది మనకి తక్కువగానే దొరుకుతుంది, ఎందుకంటే మన పక్కనే 3 అడుగుల్లో ఇనుము ఉంది. మన హార్ట్ ఒక నిమిషానికి దాదాపు 70 నుంచి 80 సార్లు కొట్టుకుంటుంది. అది కొట్టుకుంటున్నప్పుడల్లా 75 నుంచి 80 ml blood full బాడీలోకి సర్క్యులేషన్ అవుతుంది. కానీ ఎప్పుడు ఇది దొరుకుతుందంటే చుట్టూ ఉన్న మ్యాగ్నెటిక్ ఎనర్జీ మనకు దొరికినప్పుడే. ఈ రోజు మ్యాగ్నెటిక్ ఎనర్జీ తక్కువగా ఉన్నందువల్ల హార్ట్ కి 75 to 80 ml blood circulate అవనందువల్ల 60, 50, 40 అని సర్క్యులేట్ అవుతుంది. ఇందువల్ల తక్కువ బ్లడ్డే అన్ని ఆర్గన్స్ కి సర్క్యులేట్ అవుతుంది. అందువల్ల ఆర్గన్స్ అన్ని వీక్ అవుతున్నాయి. నేను 4 చపాతీలు తినవలసిన వాడిని 2 చపాతీలు తింటే ఎలా బలహీన పడతానో, అదే విధంగా మన ఆర్గన్ పార్ట్స్ కి హార్ట్ తక్కువ సర్క్యులేషన్ ఇచ్చిందంటే అప్పుడు ఏమవుద్ది? Each and every organ part కి తక్కువ బ్లడ్ వెళ్తుంది. ఇప్పుడు ఇది నేను మీకు బ్లడ్ సర్క్యులేషన్ కి మ్యాగ్నెటిజం కి ఏం సంబంధం ఉందో చెప్తాను. మన హార్ట్ పంప్ అవుద్ది. అది పంప్ అయ్యి each and every organ parts కి, బ్లడ్ సెల్స్ కి ఆక్సిజనేటెడ్ బ్లడ్ ని సర్క్యులేట్ చేసే పనిని చేస్తుంది. ఇందులో ఉన్న ఆక్సిజన్ ఒకవేళ ఫినిష్ అయిందంటే అప్పుడు అందులో ఉన్నది హార్మ్ఫుల్ పాయిజన్ కార్బన్ డయాక్సైడ్. దాంతో పాటు మన హార్ట్ లో 6 చేంబర్స్ ఉన్నాయి. 2 ప్యూర్ బ్లడ్ ని, 2 ఇంప్యూర్ బ్లడ్ ని మేనేజ్ చేస్తాయి. మొదటిది ఆక్సిజనేటెడ్ బ్లడ్ ని సర్క్యులేట్ చేస్తుంది. ఇప్పుడు తిరిగి అందులోంచి డీఆక్సిజనేటెడ్ బ్లడ్ అంటే కార్బన్ డయాక్సైడ్ బ్లడ్ ని మళ్ళీ హార్ట్ పుల్ చేస్తుంది. హార్ట్ అది లాక్కుంటుంది. హార్ట్ అది లాక్కున్న వెంటనే ఆ బ్లడ్ ని heart within fraction of second లో లంగ్స్ లోపలికి పుష్ చేస్తుంది. ఆ ఇంప్యూర్ బ్లడ్ లంగ్స్ లోకి వచ్చిన వెంటనే ఆ ఇంప్యూర్ బ్లడ్ లో హిమోగ్లోబిన్, ప్రోటీన్ ఉంటుంది. అందులో ఒక చిన్న ఐరన్ కాంపోనెంట్ ఉంటుంది. ఆ కాంపోనెంట్ లోపల ఒక స్పెషల్ ఎబిలిటీ అండ్ కెపాసిటీ ఉంటుంది. అది లంగ్స్ లో ఉన్న ఆక్సిజన్ ని అలాగా అబ్జర్వ్ చేస్తుంది. దాంతో కార్బన్ డైఆక్సైడ్ ని రిలీజ్ చేసి, డిశ్చార్జ్ చేసి ఆక్సిజన్ ని అబ్జర్వ్ చేస్తుంది. అది హార్ట్ రెండో ఛాంబర్ లో వచ్చి పడుతుంది. అది హార్ట్ పంప్ చేసి బాడీలోని ఈచ్ అండ్ ఎవ్రీ పార్ట్ కి బ్లడ్ ని, ఆక్సిజన్ ని సర్క్యులేట్ చేస్తుంది. హార్ట్ లో ఎప్పుడు డీఆక్సిజనేటెడ్ బ్లడ్ అంటే కార్బన్ డైఆక్సైడ్ బ్లడ్ అది లంగ్స్ లోకి పంపుతుందో అప్పుడు దాంట్లో ఉన్న అయన్ ఆక్సిజన్ ని అబ్జర్వ్ చేయడం ప్రారంభిస్తుంది. ఒకవేళ అక్కడ మ్యాగ్నెటిక్ ఇన్ఫ్లుయెన్స్ దొరికితే, మ్యాగ్నెటిక్ ఇన్ఫ్లుయెన్స్ ఆయనకి దొరికితే అప్పుడు సాధారణంగా 30 ml oxygen ని అబ్జర్వ్ చేసింది, 130 ml oxygen ని బైండ్ చేసింది. అక్కడ అది 50% చేయగలదు, 60% చేయగలదు, 70% చేయగలదు, 80% కూడా చేయగలదు. కానీ ఆక్సిజన్ మాక్సిమం లెవెల్లో ఆ ఆక్సిజన్ ని లాక్కోవడానికి ట్రై చేస్తుంది. దానికి మీకు మ్యాగ్నెటిక్ ఇన్ఫ్లుయెన్స్ ఉండాలి. ఈ రోజు ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ కి మ్యాగ్నెటిక్ పవర్ తక్కువగానే దొరుకుతుంది. ఎందుకంటే ప్రతి 3 అడుగుల్లోనూ